జనసేన పార్టీకి ప్రజాదరణ రోజు రోజుకు పెరుగుతోంది అని దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే విశాఖ జిల్లా అధ్యక్షుడు వంశీకృష్ణ శ్రీనివాస్ అన్నారు గాజువాక అరవై నాలుగవ వార్డు పెదకాడి డిప్యూటీ మేయర్ తల్లి గోవిందరెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు ముఖ్య అతిథిగా వంశీకృష్ణ శ్రీనివాస్ పాల్గొని గోవిందరెడ్డి చేతుల మీదుగా కేక్ కట్ చేయించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలో కష్టపడే వారికి సముచి స్థానం ఉంటుంది అనడానికి దల్లీకి లభించిన పదవి రుజువు చేస్తుందన్నారు కార్యకర్త స్థాయి నుండి డిప్యూటీ మేయర్ గా ఎదిగిన దల్లీ ప్రజాసేవలో మరింతగా మమేకమై అందరి మనసులను గెలుచుకోవాలి అని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో డిసిసిబి చైర్మన్ కోన తాతారావు కార్పొరేటర్లు గంధం శ్రీనివాస్ పల్ల శ్రీనివాస్ గోవింద్ రెడ్డి బిఎన్ పాత్రడు లేలా కోటేశ్వర రావు రాతు శ్రీనివాస్ మొత్యాల నాయుడు ఇమ్రాన్ చందు లతీష్ కొయ్య ప్రసాద్ రెడ్డి తిప్పల రమణారెడ్డి కుటుంబ నేతలు జనసేన వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు ఈ మధ్య విషయం అదే గాజువాగ్ నియోజకవర్గం ఈ ప్రాంతానికి ఆయన డిప్యూటీ మేయర్ చేయడం ఈ ప్రాంతంలో సమస్యలు ఏ ఉన్నాయో ఆ సమస్యల మీద కౌన్సిల్ పోరాటం కానీ అధికారులతో మాట్లాడడం కానీ మంచి అవకాశం దీన్ని వినియోగించుకొని రాబోయే రోజుల్లో ఉన్నతమైన స్థానం చెప్పేసి మనసారా కోరుకుంటూ తమ్ముడు ఇలాంటి జన్మదిన సభాక జన్మదినాలు ఎన్నో చేసుకోవాలని అందరి తాలూకా ఆశీస్ ఆయనకు ఉండాలని అదేవిధంగా అందరూ కూడా ఆయన సేవ చేయాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నారు పెరిగిన పోరాటం చేస్తూ ప్రజల పైన ప్రజలు ప్రజల పక్షాన ప్రజా సమస్యల పరిష్కారానికి చేస్తున్నటువంటి తల్లి గోవిందరెడ్డి గారు జన్మదినోత్సవానికి ముఖ్యంగా హాజరైనటువంటి గౌరవ నీలు గౌరవ శాసనసభ్యులు మా జనసేన పార్టీ విశాఖపట్నం నగరం అధ్యక్షులు శ్రీ వంశీకృష్ణ యాదవ్ గారు మరొక సోదరులు తెలుగుదేశం పార్టీ నాయకులు సీనియర్ నాయకులు శ్రీ పొయ్యి ప్రసాద్ రెడ్డి గారు ఇతర పెద్దలందరికీ ముఖ్యంగా జనసేన కూటమి పార్టీ నాయకులకి నమస్కారం తెలియజేస్తూ ఇప్పుడే మా గౌరవ శాసనసభ్యులు చెప్పినట్లు ఆ దళి గోవింద రెడ్డి గారు ఆ జనసేన పార్టీకి దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి అపోజిషన్ లో ఉన్నప్పుడు కూడా ఆ నగరపాలక సంస్థలో తనదైనటువంటి శైలిలో గుర్తించుతూ సమస్య పరిష్కారానికి జనసేన పార్టీ వాణి వినిపించటం తద్వారా పార్టీ పూర్తిగా సహాయ సహకారాలు అందించాలి ఇలాంటి వ్యక్తికి మనం సహకారం అందించాలనే ఉద్దేశంతో డెప్టీ మేయర్ గా నామినేట్ చేయటం అదంతా శుభపరిణమంగా భావిస్తూ వారి జన్మదినాన్ని పురస్కరించుకొని వాళ్ళు చాలా సాంస్కృతిక సాంఘిక లేదంటే సోషల్ కార్యక్రమాలు యాక్టివ్ చేశారు అవన్నీ కూడా విజయవంతం అయితే మా శాసనసభ్యులు ఇప్పుడే చెప్పారు కదా ఆ రకంగా ఆయనకి ఆయుర బాగుండాలి ఇంకా పది మంది షేర్ చేసి అదృష్టం రావాలి నా జన్మదిన వేడుక సందర్భంగా మా వార్డు ఇక్కడికి ఇచ్చేసినటువంటి గౌరవ విశాఖపట్నం దక్షిణ సభ్యులైనటువంటి అన్నయ్య వంశకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారికి అలాగే జనసేన పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి డిసిసిబి చైర్మన్ గా ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాకి అన్నయ్య శ్రీ కోనతాత్ర గారికి అలాగే సీనియర్ నాయకులు ఎక్స్ చైర్మన్ అయినటువంటి కొయ్య ప్రసాద్ రెడ్డి గారు అలాగే డెబ్బై ఆరో వార్డు కార్పొరేటర్ అయినటువంటి జనవరి శ్రీనివాస్ గారు జనవరి శ్రీనివాస్ గారు పెద్దలు నాయకులు జనసేన నాయకులు వీర కూడా మీడియా మిత్రులకి అందరూ కూడా మనస్ఫూర్తిగా నమ్మస్తు మంచి తెలియజేస్తూ ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంది ప్రజలు ఎంతో ఆశీస్సులతో జనసేన పార్టీ దీవెనలతో నాకు జనసేన పార్టీలో కార్పొరేట్ సీట్ ఇస్తే ప్రజలందరూ కూడా దీవించి మంచి మధ్యతో గెలిపించి తర్వాత డిప్యూటీ ఫ్లోర్ లీడర్ గా అవకాశం ఇచ్చి ఇప్పుడు నగరానికి డిప్యూటీ మేయర్ గా జనసేన పార్టీ ఆశీస్సులతో పార్టీ నాయకులు కూటమి నాయకులు అందరూ ఆశీస్సులతో ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది అలాగే ప్రజలు కూడా ఈ శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇంతమంది రావటం అందరూ కూడా నన్ను ఆశీర్వదించడం ఆ భగవంతు ఆశీస్సులు నాతో పాటు ప్రజలందరికీ ఉండాలని చెప్పేసి రాబోయే రోజుల్లో నా సేవ జనసేన పార్టీకి ప్రజలకి పూర్తిగా అంకితం జనసేన పార్టీ మా దల్లి గారి యొక్క జన్మదినం సందర్భంగా ఇక్కడ కేక్ కటింగ్ చేస్తూ ఇవాళ ఎంతో మంది పేదలకి సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది జనసేన పార్టీ తరఫున ఓటమి నాయకుల తరఫున అందరి తరఫున మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని దినదినాభివృద్ధి జరగాలని మరి ఎన్నో ఉన్నతమైన పదవులు పొందే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు మా గోవిందరెడ్డికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అటు పవన్ కళ్యాణ్ గారు కానీ అలాగే మా గోవిందరి గురువు గారు అనేటువంటి తాతారావు గారు కానీ ప్రతి ఒక్కర అందరి ఆశీస్సులతో ఉన్నతమైన పొజిషన్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తుంది